గారు. తర్వాత జి సుబ్బారావు గారు, ఇంకొల్లు విశ్వామిత్రుడు. జి సుబ్బారావు గారు, ఇంకొల్లు.
పరాభవము. వశిష్ఠ, చాలు నీ వాచారత్వము. పాపాతరముకు మధ్య లోకంలో ముక్కుపాలతో దుష్కర్మములను దారితేరిన రాజకులమున సత్యసంధుడొక్కడున్నాడని సిద్ధాంతీకరించుతున్నావుగా. తరతరముల నుండి అతని ఇంట పురోహితము చేయుచు పొట్టపోసుకునుచున్నందులక ఆ హరిశ్చంద్రునిపై నీకు అభిమానము. విస్సన్న చెప్పినది వేదమున్నట్లు నీవు చెప్పునదల్ల వారు అంగీకరింతురని దురభిమానము చే కాబోలు. అయిన దానికి కాని దానికి అందరికంటే ముందుగా కాలు దువ్వుచున్నాడు. మాకెవ్వరికీ తెలియని ఆ హరిశ్చంద్రుని సత్య సంపద గూర్చి నీకు మాత్రమే తెలియటకు నీ మొహమున నీ పొద్దు పడిచినదా? ఛీ పాపిష్ట వశిష్ఠ, ఒక నృపాదమోదము మదోదతి పేర్కొని సత్యమూర్తి సత్యమూర్తి జంతు నిన్నక్కడ శ్రద్ధ చేసి నుతిగించుచూ కాదను వారినల్లా మత్తెక్కిన మాటలాడుతూ ఫలి ఫలి నిరసించదవా వశిష్ఠ, నీ తక్కని కూతల రుపుకడం ప్రకటింపుము పొట్ట నిండెడం. దురాత్మ, అసందర్భ ప్రగల్భ, నీచ రాజాభిమాని, లోకాతీత విషయములు నిత్యమని కాలు గుర్తుచు కాలు కూతలు కొయ్యుచున్న నీకు నేడు వాగ్బంధనము కావలసినదిరా దుర్మతి. వాతో తపస్సుముల కోర్చి త్రిలోక భయంకరమగు తపోజీతచే ఫాలాక్షునంత వానిలో గొన్న నా తపమునే కాల్చునంతటి మహర్షి వైతివిరా, నాకు కొంచెపు మర్యాదయా. ఎవరా నవ్వుతున్నది? ఎవరా నవ్వుతున్నది? ఏమో ఇంద్రా, మేమందరము చేరి నిన్నొక కట్నం వేసి ఈ చింతామణి పీఠమును నుంచినందులక నీకింత కండ కావరము. నీకు స్వాధిపత్యము దొరికినదని పగరుచే గ్రుడ్డు వచ్చి పిల్లను వెక్కిరించిన చందమున మాకే ఎదురు తిరగసాగినావురా. దేశమెల్లా కన్నులమయమైనను నీ అధికారం ఎంతవరకు ఎరుంగవైతివి. నీ ప్రతాపమును మాకడ చల్లవు, నోరు మాలిన గౌతముని కడ సాగింపము. ఓరి స్వాధికార గర్వోన్మత్త వ్యర్థ ప్రలాపి, నీకు అధికారము శాశ్వతమును తలంచుతున్నావా? నీవి చింతామణి పీఠమునకు అర్హుడవు కావని మా చిత్తమునకు ఎప్పుడు దోచునో ఆ క్షణమే నీవు నీ మూట ముళ్ళ కంకణ పెట్టుకొని హలో లక్ష్మణ అంటూ ప్రాణకంతకు లేచిపోవలసిన వాడివి. హరిశ్చంద్రుడట, సత్యసంధుడట, ఆ పాపిష్టి వశిష్ఠుడెరుగునట. దుర్ఘటమైన కార్యక్రమం పైవేసుకున్నందులకు అనివార్యంబుగా దాని నిర్వహింపవలెను. ఇందు నాకు జయమా పరాజయమా అని ముందు యోచించదా. హరిశ్చంద్రుడు నా మాయాజాలములను వడక అబద్ధమాడకున్నా సాటి రాజభక్తి సత్యకీర్తి ప్రపంచ స్థాయిగా నిరూపణ కారణమైతే నేను సంతసంబే నాకు జయంబగు. గొంకెనా ఆ వశిష్ఠునికున్న సంకటము నాకు లేదు. ఆ అయినను విశ్వామిత్రుడకు నాకు అపజయ భయమేమి? క్రతుభుక్సంతతితోడ పోడి సురలోకంబును కల్పించి దివ్య తపశ్శక్తి త్రిశంకు నందనునిచే ఏ భౌజులు వసుస్థితి ప్రతి సృష్టి ఘటించి బ్రహ్మపదమే రాజర్షి సాధించే అతి తపారాశి తలంప వాటి కవి వాటిలో జయారంభములు. ఆ ఆ ఆ కావున నేనిప్పుడు హరిశ్చంద్రుని ఆస్థానమునకు పోయేదాన్ని.
హరిశ్చంద్ర, ఓరి హరిశ్చంద్ర, నీవిప్పుడెక్కడకు పోయేదవరా? ఛీ పాపి, అడుగును పెట్టి మా ఆశ్రమే కాక పాదము కూడా అడ్డుపడుతున్నావరా దుష్ట. ఓరి దుర్మసంగ, వైవస్వత కుల కళంక, ఏమిరా నీ మాయా వినయములు? ఇట్టాశ్రమమెల్ల అపవిత్రమనుచుటే కాక అర్థీయురాలై వచ్చిన నా కూతురు వ్యర్థముగా పాడించి తుదకు నాలుగు కోయిదలు బయలుదేరివట. నీ తాత ముల్యం ఆమె కట్టబెట్టిందిరా దుర్మతి. మున్నెవ్వరు రాజు లేరా? వేటకు రారా? నీ మృగయా విహారమునకు మా వంటి జడదారుల ఆశ్రమే కాని పనికిరావాయి. భూచక్ర మందలి రాజులెల్లా పాదాకాంతులై ఉండా నీవి చక్రవర్తి పదమున విర్రవీగుటంతయు మా వంటి మునుల ఆశ్రమమున పాడు చేయటకని మా ఎవరికి తెలిసింది కాదురా. నీవేమనుచున్నాను మంచిదనుచు నీకిచ్చకములాడుచు పొట్ట కూటికై వెట్టి చాకిరీ చేయు ఆ పాపిష్టి వశిష్ఠుడనుకుంటివా? నీ వనరించిన ఈ అపకృతికి ప్రతి విధానము చేయకుండకు మేము అసమర్థులమా? ఓరి వాచాల, ఏమనుతున్నావు? అపర బ్రహ్మ అయిన విశ్వామిత్రుడే ఎరుగవా? అలాగైనా ఎండ కన్నెరుంగని సుకుమార శరీర లతము తల్లి గాన కళా విలాసినులకు నా ముద్దుల కూతురు ఎన్నడూ రాను రాజువు నీవు వచ్చితివి, ఒడిలో ఎంత వరాల కుప్పను ఒలికిత్తువని ప్రాణములన్నీ నీపై నెలకొల్పుకొని పలుగెత్తుకుని వచ్చినందులకు ఆమెకు తగిన సత్కారమున రింపక పొగరుచే మమ్ము గణింపక నాల్క కోయినన్న నీ నాల్క ఇప్పుడు వేయి చీలికలు కావలసిందిరా మునిద్రోహి. నీ ముఖము చూసిన కొలది నేయి పోసిన అగ్గివలె నా మనము భగ్గు భగ్గున మండుతున్నదిరా. ఓరి మూర్ఖ, నీ మేలు నువ్వు చూసుకునలేకున్నాడు. ఎప్పుడో వచ్చి పరసత్యము నమ్మి ఇప్పుడు కంటికి కనపడుతున్న సామ్రాజ్యాది ఉత్తమ భోగ భాగ్యములు విడచు వెర్రివాడెందైనను కలడా? ఏమైనా పెళ్లి అనుకున్నంత మాత్రమున నీ కొరకు స్వర్గద్వారములు తెరిచి పెట్టబడి ఉండుననుకుంటివా? నీ వంటి తుచ్చురాజులకు స్వర్గ సత్యము కూడానా? రాజాంతే నరకం ధ్రువం అన్న వాక్యము విన్నావా? కాన వ్యర్థ ప్రతివాదము చాలించి మా ఆద్యమ కరమి పంచమ కన్యను పరిగ్రహించి సామ్రాజ్య భోగములతో పాటు ఈ ఎంగనమైన భోగముల స్వేచ్ఛగా అనుభవింపు.
ఏమి నిస్సారపు గొడవలు, రాజరికపు సౌఖ్యములా? హరిశ్చంద్ర, ఇంక నీ చమత్కారముల మాకడ చెల్లవు. వారి వీరి వలె మమ్మును నీ మాయాజాలమున పడవేయించితివా? ఇలాంటి కుయుక్తులు నీకంటే మాకు లక్షలు లక్షలు తెలియను. రాజులందరిలో నీవేమో సత్య సంతుడని వింటిమి. నేటిగా పేరు నేతి బీరకాయన్నది. మాట పెదవి దాటక ముందే యోచించుకునవలసి ఉంటుంది. పిదప పశ్చాత్తాపముందిన ప్రయోజనమేమి? ఇంకా వెయ్యి మాటలతోనేమి ప్రసంగాంతరమున పొరపాటునట్లంటిని రాజ్యము మీ గీదసి కాదు అని స్పష్టముగా చెప్పివేయము. పిదప నీ ప్రత్యుత్తరం ఇచ్చిన ఛీ అనుము. హరిశ్చంద్ర, నీ ఔదార్యము మిక్కిలి శ్లాఘనీయము. నీకు దీర్ఘాయురారోగ్యము కలుగుగాక. నీవింక నీ భార్య పుత్రులతో మా రాష్ట్రము వదిలిపోము. సత్యకీర్తి మంత్రుత్తమునకై ఇక్కడనే ఉండనిమ్ము. సత్యకీర్తి, నీవింకను కదలకున్నావే. నీవు పోయి పురమెల్ల అలంకరించి మదీయ పట్టాభిషేకోత్సవము చాటపంపు పొమ్ము. హరిశ్చంద్ర, నీవును ఇంకా ఇక్కడ ఉండనక్కర్లేదు. పొమ్ము, మాకు చాలా ప్రొద్దుపోయినది. ఆ ఉండుండము, నా దగ్గరకు రమ్ము. హరిశ్చంద్ర, సింహాసనంపై కూర్చుండి రాజ్యం వేలు మాకు కాని ఈ మణిభూషణము మీకేలా? కావున మీ మీ నగలన్నీ మా ఆశ్రమము ఎగబెట్టుకోము. పొమ్ము. ఈ రాజేంద్రుడు ఎందునను లోబడుకున్నాడు, మరి ఒక ఎత్తు వేచదా. హరిశ్చంద్ర, ఓరి హరిశ్చంద్ర, ఎంతటి మోసగాడవురా! సత్యమన్న ఇపాటిదా పరవిత్తంబును పాయసంబుగా భుజింపంచూతువా? నాడు ఆనాడు అక్కర యజ్ఞాతమై దానమిచ్చదనన్న రక్కం వెక్కడ దక్షిణాడవురా. ఛీ! కక్కిన కూటి కాశపడు బుద్ధులు ప్రశంసింతువే. దురాత్మ, అసందర్భ ప్రగల్భ, నీచ రాయాభిమాని, మా రుణధనము ఎగవేయబోవని ఏమి ఎక్కడి దారుణమా? ఏమి ఎక్కడిదా రుణం ఏది? ఓ వ్యక్తి మా వంకంతేని పారదూసి అనుమట్లే ఎట్లు నోరాడునో ఆ మాటాగున్నదేది ఒక్కనుము అది నాకా లేక తాటి దూలంబో. ఈ అమర్యాదకు నిన్ను సత్యమూర్తి సత్యమూర్తి అని ఎట్లానురా ఈ లోకము. ఆ ఓరి పాపిష్ట దుర్మసంద, ఏమని వాగింది? ఇంకొక్క మారట్టి కూత కుయుము నీ నాలుక పీకించి గద్దలకు వేసదా. చేతకాని ఈవులు ముందెట్టు చెందలకు, పిదప ఎలాంటి తులువ కూతల కొయ్యి చెందులకు. ఏమి మాకు రావలసిన సొమ్ము మేమడుగుట లేని యొక్క తలంగట్టుటయా? ఈ రాజ్యదానము కూడా దానిలో చేరేదా? చెప్పుము. అలాగున చేయము. మొదటినే ఇట్లనుకుని ఎంత బాగుండు పొమ్ము. హరిశ్చంద్ర, నీకేమన్నా పిచ్చియా? మా అంత వాని ఉపదేశము త్రోసిపుచ్చి ఘోరరణ్యమును పడరాని అవసాట్లు బయటకు తలెక్కిపోతున్నది. రాష్ట్రములో పిడకలు దొరుకున్న నీకు గట్టి కట్టడి కదా మా పెట్లు తీరుతూ. నీకు ఈ నిష్కాల బాధ ఎందులకు? చక్కదన దుఃఖయు నా కూతురు పెళ్ళయ్యాడు అట్లు కాయని నీవు పడుపాట్లు కుక్కలంబడవు. సరి సరి, ఇనపగజ్జల తల్లి పెద్దమ్మ కిరిచెప్పులు జోడు తొడుకుని నీకు ముందు త్రోవ తీస్తుంటా నీవు నా మాట ఎట్లేదు. ముందు ముందు అరణ్యంలో నెత్తి మాడుతూ కాళ్ళ నిండా ముళ్ళు విరుగుతూ నీ భార్య ఓరి భగవంతుడా, ఈ మాయదారి మగరి నాకేలా కట్ట పెట్టితవని నీ మగముల దుమ్ము తూర్పారబడినప్పుడు కానీ నా మాటలు వచ్చిపోవు. పొమ్ము. పట్టుబట్టి కపటములు చుట్టి ధైర్యమును పోగొట్టి ఈ హరిశ్చంద్రుడి ఎట్లయినను బొక్కించదను బొక్కించదను బొక్కించదను. <laughs>